సీఎం రేవంత్ రెడ్డితో మంత్రులు భట్టి, శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై చెల్లిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. అటు ఇవాళ సాయంత్రం కాలేజీ యాజమాన్యాలతో ప్రభుత్వం చర్చలు జరపనుంది. ఆ తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్పై ప్రభుత్వం ప్రకటన చేయనుంది. సీఎం రేవంత్తో మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై చెల్లిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. అటు ఇవాళ సాయంత్రం కాలేజీ యాజమాన్యాలతో ప్రభుత్వం చర్చలు జరపనుంది. ఆ తరువాత ఫీజు రీయింబర్స్మెంట్పై ప్రభుత్వం ప్రకటన చేయనుంది.